Praise the Lord. పరిశుద్ధాత్మదేవ, నా ప్రార్థన ఆలకించేటువంటి ఇమ్మానుయేలు దేవ, మా తోడయ్యుండి మాకు కృపను మానక చూపుచూ ఉన్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం నందు నీ మందిరమును, నీ పరిశుద్ధ సన్నిధిలో నీ ప్రజలను జ్ఞాపకం చేసుకొని నీ కృప చొప్పున తండ్రి దిగివచ్చి నీ బిడల యొక్క అయ్యా రోజంతటిలో కూడా నీవు తోడుగా ఉండి నీ కృప ఏమిటో చూపించి విస్తారమైనటువంటి నెమ్మదిని, క్షేమమును, నీ పరలోకపు కృపను నీ బిడల మీద వర్షము వలె కుమ్మరింపచేసి నీ కుడి చేతి నీడలో కాపాడమని, నీ రెక్కల నీడలో వర్ధిల్ల చేయమని, ఈ దినమంతయు కూడా నీ కృపను చూపండి పరిశుద్ధుడా. మీ పాదముల యొద్ద నీ స్వాస్థ్యమును తండ్రి ప్రతిష్ఠించి యేసుని నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మనలను విడువని మన పరలోకపు తండ్రి దేవుని కృప దినమంతయు మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.